హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా YUVA RAITHU NARESH YouTube ఛానల్కి స్వాగతం. చూసారు కదండి, ఇది నాటు వేసి నెల రోజులు అవుతుంది. ఈ నాచు లేదా పాకురు అంటాం మనం అయితే. అది ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది మొత్తం. దానివల్ల చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి వరిలో. దీన్ని మనం ఈ విధంగా ఉన్నదాన్ని మనం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. అలా చేసుకోవడానికి నేను ఒక పరికరం అయితే తయారు చేసుకున్నాను. అది చాలామందికి కొందరు తెలిసి ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా దాన్ని తయారు చేసుకోవడం జరిగింది. అది ఎట్లుంటుందో చూపిస్తాను చూడండి. ఇట్లా తయారు చేసుకొని లాగడం జరిగింది. దానివల్ల మనకు అనేక రకమైన లాభాలు ఉంటాయి వరిలో ఇలా చేయడం ద్వారా. ఇది ఎలా తయారు చేసుకున్నానో కూడా మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. పూర్తి వీడియో చూడండి. మొదటగా ఒక పైప్ తీసుకున్న తర్వాత హోల్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను రెడీ చేసుకున్నాను, హోల్స్ అన్ని పెట్టుకున్నాను కాబట్టి మీకోసం చూపిస్తున్నాను. ఇట్లా ఒక పైపు మనకు వీలైనంత పొడవు, మనం ఎంతవరకు అయితే గుంజగలుగుతాం అనుకున్నా అంత పొడవు పైప్ తీసుకొని నాలుగు లేదా ఐదు ఇంచులకు ఒక్కొక్క హోల్ చేసుకోవాలి. మధ్యలో మాత్రం రెండు హోల్స్ ఈ కట్టె మనం లాగడానికి ఉపయోగించే కట్టె పెట్టుకోవడానికి మాత్రం రెండు హోల్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు పొడవాటి కట్టెలు పెట్టుకొని అవి మళ్ళీ మనం లాగేటప్పుడు ఊడి రాకుండా ఇట్లా గట్టిగా మళ్ళీ వెనకంగా మళ్ళీ సపోర్ట్ లాగా మనం పెట్టుకోవాలి. మనం అప్పుడు లాగినప్పుడు కూడా బరువు అయినా కూడా ఊడి రాకుండా ఉంటాయి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనము ఎంతైతే దూరం మనం పెట్టుకోవాలనుకుంటున్నామో అంత దూరం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని రెండు ఒక దగ్గరికి ఉండేలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక మనం హోల్స్ చేసుకున్నాం కదా, ఆ హోల్స్లో ఇట్లా ఇలాంటి ఒక చిన్న చిన్న కర్రలు తీసుకొని వాటిని మనం గొర్రు పండ్లలాగా తయారు చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క హోల్లో ఒక్కొక్క కర్రను మనం కరెక్ట్ సైజులో పెట్టుకొని సెట్ చేసుకోవాలి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, మామూలుగా అయితే చాలామంది అన్నలు కంప గుంజడము అట్లా గుంజడం జరుగుతుంది. అయితే కంప గుంజడం వల్ల ఏమవుతుందంటే అప్పుడప్పుడు ముళ్ళు అందులోనే పడిపోతే పొలంలో మనం మనం యూరియా చల్లాలన్నా ఏదైనా మందులు వేసుకోవాలన్నా మనం మనమే దిగి చల్లుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మన కాళ్ళకు గుచ్చుకోవడం జరుగుతుంది. అది దానివల్ల ఇబ్బంది అవుతుందని ఆలోచించి నేను ఎదటి కట్టెలు అయితే కొంచెం బాగుంటుంది, కొంచెం వెడల్పు ఉంటాయి కదా. వరి మించి మనం గుంజడం వల్ల వరి మీద ఏమన్నా పురుగులు కానీ దోమ గుడ్లు పెట్టడం కానీ అలాంటిది ఏమన్నా ఉంటే నీళ్ళలో పడి చనిపోతుందన్న ఉద్దేశంతో నేను ఎదటి కట్టెలు తీసుకురావడం జరిగింది. దాన్ని మనం ఎట్లా కట్టుకోవాలనేది చూపిస్తా చూడండి.
ఈ పరికరాన్ని నేను మా నాన్న కలిసి రెడీ చేసుకున్నాం. ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లా కట్టుకోవాలి. చిన్న చిన్న కొమ్మల్లాగా నరుక్కొని పైపు వెనక భాగంలో కట్టుకుంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది అది. ఇట్లా వేయడం ద్వారా ఏంటంటే ఆ పండ్లు అనేవి నాచు లేదా పాకురు ఉంటుంది కదా, దాన్ని విడగొట్టడానికి పనిచేస్తుంది. ఆ ఎదటి ఆకులు ఉన్నాయి కదా అవన్నీ, అవి వరి యొక్క పై భాగంలో ఉన్న తెల్ల రంగు లేకపోతే గోధుమ రంగు పురుగులు ఉంటాయి. దోమ గుడ్లు పెట్టడం కానీ ఆ పురుగులు కూడా గుడ్లు పెట్టడం కానీ అలాంటివి ఉన్నప్పుడు అది అట్లా లాగడం ద్వారా అవి నీళ్ళలో పడి చనిపోయే అవకాశం ఉంటుంది. మామూలుగా ఉత్తి పైపుతో లాగినప్పుడు ఏమవుతుందంటే రెక్కల పురుగు నీళ్ళలో పడి మళ్ళీ ఎగిరిపోయే ఎగిరిపోతుంది. మామూలుగా మనం ఇప్పుడు వెనక ఎదుటి మండలు కట్టుకున్నాం కాబట్టి ఆ పురుగును లేవనీయకుండా నీళ్ళలోనే ముంచుతుంది. దానివల్ల అది చనిపోతుంది. దా దీనివల్ల మనం ఆ రెక్కల పురుగు యొక్క రూపాంతరమైన మొగి పురుగుని కొద్ది మేరకు మనం అరికట్టవచ్చు. దీని ద్వారా మనం పెట్టుబడి కూడా కొద్ది మేరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి మెయిన్గా ఏంటంటే మనం ఇంతకుముందు కూలీలతో వరిలో కలుపు తీపిచ్చేది. ఇప్పుడు మొత్తం కలుపు మందు మహిమ అయిపోవడం వల్ల మనం వరిని నాటేసిన నుంచి కోసే వరకు మొక్కను ముట్టుకోవడమే లేదు. కనీసం ఇట్లా చేయడం వల్లనైనా ఇట్లా లాగడం వల్ల మొక్క అనేది కదిలి దాని యొక్క వేర్లకు గాలి గాలి అనేది తాకడం వల్ల ఎక్కువ అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మామూలుగా సౌడు నేలలు ఉన్న వాళ్ళకి ఆ పొలంలో ఎక్కువ నీళ్లు పెట్టుకొని ఇట్లా లాగిన తర్వాత ఆ నీళ్ళని తీసేసినట్లయితే కొద్ది మేరకు మనం సౌడు నుంచి కూడా రక్షించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన రైతన్నలకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.